Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. పుష్పని నేనెందుకు మోసం చేస్తాను? అది కలలో కూడా జరగదు అంది నేత్ర కోపంగా. కలలో జరగదేమో, నిజంలో జరిగింది కదా అన్నాడు. ఏం మోసం చేశాను అడిగింది నేత్ర. నీకు తెలియదా అని ప్రశ్నించాడు. నేత్ర ఒక్కసారిగా షాక్ అయింది. ఏం చేయలేదు అన్నానుగా అంది. పుష్పని నేను ప్రేమిస్తున్నానని తెలిసి కూడా నువ్వు నన్ను ప్రేమించడం పుష్పని మోసం చేస్తున్నట్లు కాదా అడిగాడు రామ్. ఒక్కసారిగా నేత్రకి కంగారు మొదలైంది. గుండె వేగం పెరిగింది. ఒక్క క్షణం మాటలు రాలేదు. చెప్పు, ఏంటి మాట్లాడవు? నువ్వు చేసింది మోసం కాదా అని నిలదీశాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా లేక పగటి కలలు కన్నావా? నేను నిన్నెందుకు ప్రేమిస్తాను అంది. అంటే పుష్పకి నువ్వు చేసింది మోసం కాదా అడిగాడు. అసలు నిన్ను ప్రేమించనే లేదు అంటుంటే తనని మోసం చేశానంటావేంటి? నిజంగానే నువ్వు నన్ను ఇష్టపడలేదా? లేదు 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 అంటూ అరిచింది. ఆ మాట నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పు అని అడిగాడు. చెప్పను, చెప్పవలసిన అవసరం కూడా నాకు లేదు. ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి నన్ను విసిగించకు అంది. ఎందుకు నేత్ర అబద్ధం చెప్తావు అన్నాడు నేత్ర గొంతులో తేడాని గమనించి. నీకు అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది, అయినా who are you to me అంది కోపంగా. ఆ మాట విన్న రామ్కి బాధ కలిగింది, కాస్త కోపం కూడా వచ్చింది. కానీ చలించలేదు, ఆవేశాన్ని ఆపుకున్నాడు. నువ్వు అబద్ధం చెప్పలేవు నేత్ర, ఎందుకంటే నీ పెదవులు అబద్ధాన్ని పలికినా నీ కళ్ళు నిజాన్నే చెప్పేస్తాయి. నీ కళ్ళు నీ మనసుకి ప్రతిబింబాలు. నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ కళ్ళే చూస్తే తెలిసిపోతుంది. అందుకేగా అవి కనపడకుండా దాచేస్తున్నావు. కోపంగా వెనక్కి తిరిగి రామ్ వైపు చూస్తూ, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నేను నిన్ను ప్రేమించట్లేదు, ప్రేమించట్లేదు, ప్రేమించట్లేదు. ఏదో ఇంతకాలం ఫ్రెండ్షిప్ చేశావు కాబట్టి ఇప్పటి వరకు నువ్వేం మాట్లాడినా ఓపిక్గా విన్నాను, వింటున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్లు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకోను అని కసిరింది. నీ వరకు వచ్చేసరికి పిచ్చి పిచ్చి మాటలయ్యాయా అన్నాడు కోపాన్ని ఆపుకోలేక. స్టాప్ it Ram, ఇంతవరకు మాట్లాడింది చాలు. పుష్ప ఎలాగో నీకు పడలేదని తెలిసి ఇప్పుడు నా మీద పడ్డావా? మీ మగవాళ్ళంతా అంతా ఒకటే, ఒకటి కాకపోతే ఇంకొకటి అంది ఆవేశంగా. నేత్ర యూ ఎంత మాటన్నావు అని చెంప చెల్లుమనిపించాడు. రామ్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏడుస్తూ కిందికి వచ్చిన నేత్రను చూసి, అమ్మా నేత్ర, నేత్ర నిన్నే అంటున్న సుధారాణి మాటలు కూడా వినిపించుకోకుండా పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళిపోయింది. అప్పుడే వాష్రూంలో నుండి బయటికి వచ్చాడు ప్రసాద్. నేత్ర వెళ్ళిపోయినా ఇంకా గుమ్మం వైపే చూస్తూ నించున్నాడు రామ్. రామ్ భుజం మీద చేయి వేశాడు ప్రసాద్. కళ్ళు తుడుచుకుని వెనక్కి తిరిగి డాడీ అన్నాడు. నేను అంతా విన్నాను నాన్న, బాధపడకు. ప్రేమికులు అన్నాక ఆ మాత్రం కోపాలు తాపాలు సహజం. కాకుంటే కాస్త ఎక్కువైంది. అది ఎంత ఎక్కువైతే మీ ప్రేమ అంత బలంగా ఉందని అర్థం అన్నాడు కొడుకుని ఓదారుస్తూ. నిజంగానా డాడీ? అవును రామ్, ఆ అమ్మాయి నీ కళ్ళల్లోకి చూసి ఒక్క క్షణం కూడా మాట్లాడలేకపోయింది. అంటే నీ కళ్ళల్లోకి చూసిన మరుక్షణం తను అలా మాట్లాడలేదు కనుక ఇదంతా నువ్వు తనకి దక్కడం లేదన్న బాధలో అంది. నువ్వేమీ పట్టించుకోకు. అయినా ఎన్ని సినిమాల్లో చూడలేదు ఆడవారి మాటలకు అర్థాలు వేరే ఉంటాయని. ఇది అంతే అన్నాడు నవ్వుతూ.
I can understand dad, but నేను ఇప్పుడు ఆలోచించేది తను అన్న మాటల గురించి కాదు. నేను అనవసరంగా తనని రెచ్చగొట్టాను, పైగా చేయి కూడా చేసుకున్నాను. కావాలని చేయలేదు. తను అలా అనడం భరించలేకపోయాను. పాపం బాగా ఫీల్ అయినట్టుంది. రేపు పెళ్ళైన తర్వాత అసలు వడ్డీ అన్నీ కలిపి తీరుస్తుందిలే అన్నాడు నవ్వుతూ. ఇద్దరూ నవ్వుకుంటూ కిందికి వెళ్లారు. వాళ్ళు అలా నవ్వుకుంటూ రావడం చూసిన సుధా ఆశ్చర్యపోయింది. అదేంటి, నేత్ర ఏమో ఏడుస్తూ వెళ్ళింది కానీ వీళ్ళేమో నవ్వుకుంటూ వస్తున్నారు, అసలు పైన ఏం జరిగింది అనుకుంటూ, ఇదేంట్రా నేత్ర ఏడుస్తూ వెళ్ళింది, మీరేమో నవ్వుతూ వస్తున్నారు, ఇంతకీ ఏంటి అసలు విషయం అడిగింది సుధా కొడుకుని భర్తని మార్చి మార్చి చూస్తూ. మీ అబ్బాయి అనవసరంగా అమ్మాయి మీద చెయ్యి చేసుకున్నాడు అన్నాడు ప్రసాద్. చెయ్యి చేసుకున్నాడా? ఏరా మీ నాన్న చెప్పేది నిజమేనా? అమ్మాయి మీద చెయ్యి చేసుకోవాల్సినంత కోపం ఎందుకు వచ్చింది అంటూ రామ్ చెవి మెలేసింది. అదంతా నీకు ఇప్పుడు చెప్పినా అర్థం కాదులే సుధా, ప్రేమికుల మధ్యలో విషయాలు వాళ్ళే చూసుకుంటారు, మధ్యలో మనమెందుకు చెప్పు. ఇందులో వాడి తప్పు కూడా ఏమీ లేదు, ఆ క్షణంలో అలా జరిగిపోయిందంతే అన్నాడు భార్యని కూల్ చేస్తూ. భర్త మాటలు విన్న సుధా శాంతించి, సరే అదేదో జాగ్రత్తగా చూసుకోనన్నా, ఇంకెప్పుడు పొరపాటున కూడా ఆడవాళ్ళ మీద చెయ్యెత్తకు అంది. అవును బాబాయ్ గారిని ఎక్కడికో తీసుకెళ్లాలన్నావుగా, ఎప్పుడు అని అడిగింది. అయ్యో ఆ విషయమే మర్చిపోయాను మామ్, ఇప్పుడే వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను, ఆలోపు వాళ్ళని సిద్ధంగా ఉండమని చెప్పు మామ్ అన్నాడు తన గది వైపుకి నడుస్తూ. పుష్పకి విషయం చెప్పడానికి పైకి వెళ్ళింది సుధా. ఇంతలో పుష్ప ఎదురవ్వడంతో విషయం చెప్పి వెళ్ళిపోయింది సుధా. పరంధామయ్య తయారయ్యి కిందికి వెళ్ళేసరికి రామ్ బైక్ దగ్గర సిద్ధంగా ఉన్నాడు. ఇద్దరూ రామ్ వాళ్ళ ఫ్రెండ్కి ఇంటి చేరుకున్నారు. తాతయ్య గారు, మీ అబ్బాయి చిన్నప్పుడు ఎలా ఉంటాడో చెప్పండి, దాన్ని బట్టి ఆయన మీ బొమ్మ మీ అబ్బాయి బొమ్మ గీస్తారు అన్నాడు రామ్. అలాగే నాయన అంటూ వెళ్ళి అతని ముందు కూర్చుని అడిగిన ప్రశ్నలంటికి సమాధానం చెప్పాడు. చివరికి పరంధామయ్య చెప్పిన పోలికలు ఆధారంగా శివ చిన్నప్పటి చిత్రాన్ని తయారు చేసి ఇచ్చాడు. ఆ చిత్రాన్ని ఒకటికి రెండుసార్లు పరంధామయ్యకి చూపించి ఆయన అంగీకారం తెలిపిన తర్వాత తిరిగి దాన్ని ఇప్పటి వయసుకి మార్చమని అడిగాడు రామ్. రేపటికి సిద్ధం చేస్తానని ఆయన అనడంతో పరంధామయ్యతో ఇంటికి చేరాడు రామ్. అందరూ తయారై ఆఫీస్కి బయలుదేరారు. ఈవినింగ్ ఆఫీస్ నుండి త్వరగా వచ్చిన రామ్ నేరుగా పరంధామయ్య కొడుకు ఫోటో కోసం వెళ్ళాడు. అప్పటికే వేయడం అయిపోవడంతో రామ్ వెళ్ళిన వెంటనే అతడి ఫోటోని రామ్కి అందించాడు. ఆ ఫోటో చూసిన రామ్ షాక్ అయ్యాడు. అదేంటి మా డాడీ ఫోటో చేశాడు, ఇతను పొరపాటుగా వేయలేదు కదా అనుకున్నాడు. కానీ మరలా తనకి తాను సర్ది చెప్పుకున్నాడు. అతను ఎన్నో ఏళ్ల నుండి ఈ వృత్తిలో ఉన్నాడు, పైగా పోలీసు వాళ్ళకి పనిచేస్తున్నాడు, తప్పుగా వేసే అవకాశమే ఉండదు అనుకున్నాడు. వెంటనే పరుగు పరుగున పరంధామయ్య దగ్గరికి వెళ్ళాడు. తాతగారు, మీ అబ్బాయి పేరేంటి అని అడిగాడు. శివప్రసాద్ అని సమాధానం ఇచ్చాడు పరంధామయ్య. ఆ మాట విన్న రామ్ ఒక క్షణం స్తబ్దుగా ఉండిపోయాడు. అంటే ఈయన మా తాతగారా? మరి డాడీ ఎప్పుడూ వీళ్ళ గురించి చెప్పలేదే, పైగా ఎవరూ లేరు అన్నారు, కనీసం మామ్ కూడా నాతో ఎప్పుడూ అనలేదే అని ఆలోచనలో పడ్డాడు. ఏమైంది బాబు, ఇంతకీ మా అబ్బాయి ఫోటో గీయడం అయిపోయిందా?
అయిపోవడమే కాదు తాతగారు, మీ అబ్బాయి ఎక్కడుంటాడో కూడా తెలుసు. కొంచెంసేపు ఆగండి, అన్నీ మీకే తెలుస్తాయి అన్నాడు. ఏంటి బాబు నువ్వనేది? నా కొడుకు ఎక్కడున్నాడో నీకు తెలుసా? పద బాబు, వెంటనే వాడిని కలవాలి అన్నాడు కళ్ళ నిండా ఆనంద బాష్పాలు నింపుకుని. ఇప్పుడే కాదు తాతగారు, దానికి ఇంకాస్త టైం పడుతుంది. కొంచెంసేపు ఆగండి, నేనే వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను అన్నాడు. అలాగే బాబు, ఎంత చల్లని వార్త చెప్పావు నాయనా, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అన్నాడు. రామ్ అదే ఆలోచిస్తూ కిందికి వెళ్ళాడు. ఎలాగైనా తల్లి దగ్గర అసలు విషయం తెలుసుకోవాలి అనుకున్నాడు. మామ్ మామ్ అంటూ తల్లిని వెతుకుతూ కిందికి వెళ్ళాడు. ఏంటి నాన్న అలా అరుస్తున్నావు, ఏమైంది, ఏమైనా అర్జెంటా అంది తన గదిలో స్నానం చేస్తూ. అవును మామ్, త్వరగా రా అన్నాడు బయట నుండి. ఒక ఐదు నిమిషాలకి బయటికి వచ్చింది సుధా. చెప్పు రామ్, ఏంటి విషయం? మామ్, డాడీ ఎప్పుడు వస్తారు అడిగాడు రామ్. ఈరోజు కొత్తగా అడుగుతున్నావేంటి, రోజులోనే వస్తారు, ఇంకో గంట పడుతుంది. ఎందుకు నాన్న, డాడీతో ఏమైనా పనుందా? అవునమ్మా, చాలా ముఖ్యమైన పని. చిన్నప్పుడు నానమ్మ తాతయ్య గురించి అడిగితే నాకు ఎవరూ లేరన్నారు, గుర్తుందా అమ్మా? అవును గుర్తుంది అంది. అదే విషయం చెప్తుంటే నమ్మట్లేదమ్మా ఆ పెద్దాయన అన్నాడు. ఎవర్రా ఆ పెద్దాయన అడిగింది సుధా. ఎవరు అమ్మా తెలీదు, నేను ఎప్పుడూ ఆయన్ని మొదటిసారి చూడ్డం. నన్ను చూడగానే డాడీ గురించి అడిగారు. చెప్పాను ఇదే ఇల్లు అని కూడా. వెంటనే కన్నీళ్లు కారుస్తూ డాడీకి ఆయనే తండ్రి అని చెప్పాడమ్మా. ఆ మాట విని నేను షాక్ అయ్యాను అన్నాడు. ఇంతకీ ఎవరు ఎవర్రా ఆయన, ఎక్కడున్నారు, నువ్వెప్పుడు చూశావు అడిగింది ఆతృతగా. ఇప్పుడే మనం ఇంటి ముందు చూశాను, ఎవరో పిచ్చోడ్లా ఉన్నాడు అన్నాడు. ఇంతకీ నువ్వేం చెప్పావు? ఏముంది, మా డాడీకి ఎవరు లేరు, ఎవరనుకొని ఇక్కడికి వచ్చావో అని చెప్పి పంపేశానన్నాడు. అయ్యో అలా ఎందుకు చెప్పావు నాన్న, అసలే పెద్ద ఆయన అంటున్నావు, కాసేపు లోపలికి రమ్మనకపోయావా అంది. అలా ఎవరిని పడితే వాళ్ళని లోపలికి ఎలా రాణిస్తాను మమ్మీ, ఈ మధ్య ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తున్నారు, అందరినీ లోపలికి రానివ్వకూడదు అన్నాడు. అయ్యో నీకెలా చెప్పాలి రామ్, ఆయనే మీ తాతగారు అయ్యుండొచ్చు, అలా ఎలా పంపేశావు, పద ముందు ఆయన ఎక్కడికి వెళ్ళారో చూద్దాం అంది. నా తాతగారా? నాన్నకి ఎవరు లేరన్నావు కదా మమ్మీ, ఈ తాతగారు ఎవరు? ఇక నిజం చెప్పవలసిన సమయం వచ్చింది అనుకుని జరిగిందంతా రామ్కి చెప్పింది సుధా. అలా ఇల్లు వదిలి వచ్చిన మీ నాన్నగారిని చేరదీసి చదువు చెప్పించారు రఘురామయ్య గారు. పిల్లలు లేని ఆయన తన ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి మీ నాన్నగారిని సొంత కొడుకులా చూసుకున్నారు. మా పెళ్ళైన తర్వాత ఆయన కాలం చేశారు అంది. అయితే డాడ్ ఇప్పటి వరకు తాతయ్య కోసం వాళ్ళ ఊరు వెళ్ళలేదా? వెళ్ళారు నాన్న. అలా ఇంట్లో నుండి బయటికి వచ్చిన తర్వాత కొంతకాలానికి ఆ ఊరు వెళ్ళారు. కానీ అక్కడ మీ తాతయ్య వాళ్ళు లేరని, ఇల్లు ఊరు ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోయారని చెప్పడంతో అక్కడి నుండి వచ్చేశారట. ఆ తర్వాత ప్రతి సంవత్సరం ఒక వారం సెలవు పెట్టుకుని అన్ని ఊర్లు తిరుగుతూ మిగిలిన రోజుల్లో అంతా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ రోజు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మొన్న క్యాంపుకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని వెతికారు. ఎప్పుడు అవకాశం దొరికినా వాళ్ళ ఆచూకీ కోసం వెతుకుతూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు దొరకలేదు. ఇప్పుడు నువ్వు చెప్తుంటే అనిపిస్తుంది మీ నాన్నలాగే వాళ్ళు కూడా మీ నాన్నని వెతుక్కుంటూ వచ్చారేమో అని. కానీ నువ్వేమో అంటూ నిట్టూర్చింది. మరి ఇంతకాలం ఈ విషయం నాకెందుకు చెప్పలేదు మామ్? అనవసరంగా నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక మీ నాన్నగారే చెప్పొద్దు అన్నారు.
అయినా ఏం పర్లేదులే మామ్, ఇప్పుడు తెలిసిందిగా. అయితే డాడీ రాగానే ఆయన ఒక సర్ప్రైజ్ ఇస్తాను. ఏంటి రామ్ నువ్వనేది? అవునమ్మా, ఇంతవరకు నేను చెప్పిందంతా అబద్ధం, బయట నాకెవరూ కనపడలేదు. మరి తాతగారి గురించి నీకెలా తెలుసు? ఎందుకంటే నాన్నలాగే వాళ్ళు కూడా డాడీ కోసం వెతుకుతున్నారు కనుక. నిజంగానా? అయితే వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? క్షేమంగానే ఉన్నారు కదా? అవునమ్మా, బాగానే ఉన్నారు, మనకు దగ్గరలోనే ఉన్నారు కూడా. దగ్గరలోనా? ఎక్కడ రామ్? ఎక్కడ ఉన్నారో చెప్పు అడిగింది ఆనందంగా. నీకు బాగా తెలిసిన వాళ్ళే అమ్మా. నాకు బాగా తెలిసిన వాళ్ళ? ఎవర్రా వాళ్ళు? అప్పుడే చెప్పను, డాడీ వచ్చే వరకు వెయిట్ చేయి. నాకు చెప్పొచ్చు కదా. నో ఛాన్స్, ముందు వెళ్ళి అందరి నోర్లు తీపి చేయడానికి సిద్ధంగా ఉండు అన్నాడు రామ్. అవును, వెంటనే వెళ్ళి ఏదైనా స్వీట్ చేస్తాను. ఈ విషయం తెలిస్తే మీ నాన్నగారు ఎంత ఆనందిస్తారో తెలుసా? ఆనందించడం కాదు, ఎగిరి గంతేస్తారు అంటూ ఆనందంగా కిందికి వెళ్ళింది. రామ్ కూడా వెనకే వెళ్ళి ఆ ఆనంద క్షణాలని సెలబ్రేట్ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. డాడీకి తాతయ్యని ఎలా చూపించాలి, వాళ్ళిద్దరినీ ఒకరు ఒకరు చూసుకుని ఎలా ఫీల్ అవుతారు ఆలోచిస్తూ ఆ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నాడు. పరంధామయ్య కూడా కొడుకుని ఎప్పుడెప్పుడు చూస్తానా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. ఆ క్షణాలు రానే రానే వచ్చాయి. నేత్ర, పుష్ప ఇంటికి వచ్చారు. బయట నుండే కలకల్లాడుతున్న ఇంటిని చూసి నేరుగా సుధారాణి ఇంట్లోకి వెళ్ళారు. రామ్ బైక్ కూడా ఉండడంతో రామ్ ముందే వచ్చేశాడనుకున్నారు. లోపలికి వెళ్ళిన వాళ్ళు నేరుగా సుధారాణి దగ్గరికి వెళ్ళి, ఏంటంటీ ఈరోజు స్పెషల్, ఇల్లంతా ఇంత అందంగా తయారు చేశారు అడిగింది పుష్ప. ఏదో స్పెషల్ వంటకం కూడా చేస్తున్నట్లున్నారే అంది. అవును పుష్ప, ఏదో సర్ప్రైజ్ అంట, రామ్ ఎవరికీ చెప్పొద్దు అన్నాడు. ఇంతకీ రామ్ ఎక్కడా అడిగింది పుష్ప. కేక్ తేవడానికి వెళ్ళాడు. అబ్బో, ఏంటో అంత ప్రత్యేకత, అయితే ఖచ్చితంగా ఏదో గొప్ప విషయమే అయ్యి ఉంటుంది. నేత్రకి ఏమీ అర్థం కాలేదు. నిన్న నాతో అంత గొడవ పెట్టుకుని ఈరోజు ఈ సర్ప్రైజ్ ఏంటి, నన్ను కొట్టినందుకు కాస్త కూడా ఫీల్ అవ్వట్లేదేమన్నమాట అనుకుని బాధపడింది. చేతిలో కేక్తో వచ్చాడు రామ్. అదిగో వాడే వచ్చాడుగా, అడగండి అదేంటో అంది సుధా. ఏంటి సార్, ఏంటి స్పెషల్ అడిగింది Pushpa. Just wait and see అన్నాడు కేక్ ఫ్రిడ్జ్లో పెడుతూ. వెనక్కి వచ్చి, మీరు పైకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తాతని తీసుకుని కిందికి రండి, అందరికీ ఈరోజు డిన్నర్ మా ఇంట్లోనే అన్నాడు. ఇంతకీ విషయం ఏంటో చెప్పు రామ్ అడిగింది పుష్ప. ఇంకొంచెం సేపు వెయిట్ చేయి, అన్నీ తెలుస్తాయి అన్నాడు. సరే అనేసి ఇద్దరూ పైకి వెళ్ళారు. పైకి వెళ్ళిన పుష్ప ఆనందంగా అటు ఇటు తిరుగుతున్న పరంధామయ్యని చూసి, ఏంటి తాతయ్య అలా తిరుగుతున్నారు అడిగింది. అమ్మా పుష్ప వచ్చేసావా? మీ మామయ్య ఎక్కడ ఉన్నాడో రామ్ కనుక్కున్నాడంట అమ్మా. నిజమా తాతయ్య, ఎక్కడున్నాడట ఆనందంగా అడిగింది పుష్ప. అవునమ్మా, కాసేపు ఆగితే అన్నీ తెలుస్తాయి అన్నాడు. అయితే ఇదేనా రామ్ చెప్తానన్న సీక్రెట్? ఇంతకీ మా మామయ్య ఎక్కడ దొరికాడు, ఇంత త్వరగా ఎలా కనిపెట్టాడబ్బా అనుకుంది పుష్ప. మామయ్యని చూడబోతున్నంత ఆనందంలో పుష్ప నేత్రని హాక్ చేసుకుని, మా మామయ్య కనిపెట్టాడంట నేత్ర, నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? అవును పుష్ప, నాకు చాలా ఆనందంగా ఉంది అంది సంతోషంగా నవ్వుతూ. తాతయ్య త్వరగా తయారైండి, అందరినీ కిందికి రమ్మన్నాడు రామ్ అంది నేత్ర. అలాగే అని అందరూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు.
కాసేపటికి ముగ్గురు తయారై కిందికి దిగారు. నేరుగా సుధారాణి దగ్గరికి వెళ్ళింది పుష్ప. ఆంటీ, ఆ హడావిడి అంతా ఎందుకో నాకు తెలిసింది అంది ఆనందంగా. నీకెలా తెలుసు? ఇంతకీ నీకెవరు చెప్పారు? అడిగింది సుధారాణి. పుష్ప ఏదో చెప్పేబోయేలోపు బయట ఎవరో వచ్చినట్లు అనిపించి పరుగున బయటికి వెళ్ళింది పుష్ప. పరంధామయ్య నేరుగా రామ్ దగ్గరికి వెళ్ళి, ఇంకా ఎంతసేపులో వస్తాడు మా అబ్బాయి అని అడిగాడు. వచ్చేస్తారు తాతయ్య గారు, ఈ పాటికే బయలుదేరి ఉంటారు, ఇంకొంచెం సేపు ఎదురు చూడక తప్పదు అన్నాడు. ఇంతకాలం ఎదురు చూసిన వాణ్ణి ఇంకాసేపు ఉండలేనా అన్నాడు. ఇక నుండి మీకు ఎటువంటి బాధలు ఉండవు తాతగారు, ఇప్పటి వరకు పడ్డ కష్టాలు చాలు, మీ అబ్బాయి ప్రేమ వాటిని అన్నిటినీ మర్చిపోయేలా చేస్తుంది అన్నాడు. ఆ ఆశతోనే ఉన్నాను బాబు అన్నాడు. రామ్ కళ్ళు చెమర్చాయి. సుధకి స్వీట్ చేయడంలో హెల్ప్ చేస్తుంది నేత్ర. రామ్ ఇంటిని అంతా డెకరేట్ చేస్తున్నాడు. పరంధామయ్య, పుష్ప గుమ్మం వైపు చూస్తూ ఉన్నారు. ప్రసాద్ ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఇల్లంతా కొత్తగా ఉండడం చూసి ఒకంత ఆశ్చర్యం, మరొక మరొక వింతగా చూస్తూ లోపలికి నడిచాడు. ఏంటి ఈరోజు ఇల్లంతా కొత్తగా ఉంది, ఏంటి విశేషం, నేనేమైనా మర్చిపోయానా అనుకుంటూ అన్ని ప్రత్యేకమైన రోజుల్ని గుర్తు చేసుకుంటూ లోపలికి వెళ్ళాడు. ఇంట్లో అందరూ ఆనందంగా చాలా హడావిడిగా ఉన్నారు. ప్రసాద్కి ఏమీ అర్థం కాలేదు. తండ్రి రాకని గమనించిన రామ్ పరంధామయ్యని తన గదిలోకి పంపేశాడు. తాతగారు, మీ అబ్బాయి వచ్చే వరకు మీరు బయటికి రాకూడదు, ఆయన వచ్చిన తర్వాత నేనే చెప్తాను, అప్పటి వరకు ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అన్నాడు. ఇంట్లోకి వచ్చిన ప్రసాద్ నేరుగా భార్య దగ్గరికి వెళ్ళాడు. సుధా, ఏంటి ఇదంతా అని అడిగాడు. మీకు సర్ప్రైజ్ అంట అండి. నాకా సర్ప్రైజా? ఏంటో అది? ఏంటో తెలియాలంటే కాసేపు ఆగాల్సిందే, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంది నవ్వుతూ. ఇంతకీ ఎవరు వస్తున్నారో చెప్పు. మన అబ్బాయి అండి. రామా? అవును అంటూ తలాడించింది. ప్రసాద్కి అదేంటో తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. నేరుగా పుష్ప దగ్గరికి వెళ్ళాడు. అమ్మా పుష్ప అని పిలిచాడు. ఏంటి అంకుల్ అంది. ఏంటమ్మా అంత హడావిడిగా ఉన్నారు అని అడిగాడు. పుష్ప తొందరపడి వాళ్ళ మామయ్య సంగతి చెప్తే డాడీకి అనుమానం వచ్చే అవకాశం ఉంది అనుకుని పుష్పని పిలిచాడు రామ్. రామ్ పిలుపుతో టక్కున అటువైపు వెళ్ళింది పుష్ప. ఇంకెవరిని అడగాలో ఆలోచిస్తుండగా నేత్ర కనపడింది. అమ్మా నేత్ర అంటూ నేత్ర దగ్గరికి వెళ్ళాడు. చెప్పండి అంకుల్ అంది నేత్ర. ఏంటమ్మా ఈరోజు స్పెషల్ అని అడిగాడు. అయ్యో మీకు ఇంకా తెలీదా, ఈరోజు మన ఇంటికి కొత్త వ్యక్తి రాబోతున్నారట అంది. కొత్త వ్యక్తి ఎవరబ్బా నాకు తెలియకుండా నా ఇంటికి వచ్చే ఆ వ్యక్తి అనుకుని, ఇంతకీ ఎవరమ్మా ఆ వ్యక్తి అని అడిగాడు. డాడీ మీరింకా ఇక్కడే ఉన్నారా, వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంటూ ప్రసాద్ని పైకి పంపాడు రామ్. అరే నాన్న, ఇంతకీ ఎవర్రా ఆ వ్యక్తి చెప్పరా అడిగాడు. ముందు మీరు వెళ్ళండి డాడీ, వచ్చాక మీరే చూస్తారుగా అంటూ గదిలోకి పంపేసి బయటికి వచ్చాడు. అందరూ పనులన్నీ ముగించుకొని సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్ కిందికి వచ్చాడు. వచ్చారా రండి అన్నాడు రామ్. అందరూ సిద్ధంగా ఉన్నారు, అందరూ వచ్చేశారు కదా, ఇంకా ఎంతసేపు రామ్ అంది సుధా. అవును రామ్, త్వరగా రమ్మను అంది పుష్ప. పరంధామయ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా గుమ్మం వైపు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడెప్పుడు రామ్ తనని బయటికి పిలుస్తాడా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అందరినీ సోఫాలో కూర్చోమన్నాడు రామ్. అందరూ కూర్చున్నారు. మామ్ స్వీట్ రెడీ కదా అడిగాడు. ఎప్పుడూ రెడీ నాన్న అంది. మనందరం ఎదురు చూస్తున్న వ్యక్తి మన ముందుకు వచ్చే సమయం అన్న ఆసన్నమైంది.
అన్నాడు. అందరూ గున్నం గుమ్మం వైపు చూశారు. ఆ వ్యక్తి మరెవరో కాదు అని ఒక్క క్షణం ఆపి, ముందు మీరందరూ కళ్ళు మూసుకోండి, తెరవ తెరవమన్నప్పుడు తెరవాలి, అప్పుడే ఆ వ్యక్తి మీ కళ్ళ ముందు ఉంటాడు అన్నాడు. ఇదంతా ఏంటి నాన్న, త్వరగా చూపించు అంది సుధా. ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి, అతనితో మనకు సంబంధం ఏంటి అడిగాడు ప్రసాద్. ఒక క్షణం ఓపిక పట్టండి డాడీ, అన్నీ తెలిసిపోతాయి అన్నాడు. ముందు అందరూ కళ్ళు మూసుకోండి అన్నాడు. అందరూ కళ్ళు మూసుకున్నారు. రామ్ గదిలోకి వెళ్ళి పరంధామయ్యని బయటికి తీసుకుని వచ్చి ప్రసాద్ కళ్ళ ముందు నిలబెట్టాడు. ఇప్పుడు అందరూ కళ్ళు తెరవండి అన్నాడు. అందరూ కళ్ళు తెరిచారు, ఒక్క ప్రసాద్ తప్ప. ఇంకెవరికి ఏమీ అర్థం కాలేదు. ఇంకా ఎవరూ రాలేదేంటి అని అడుగుతున్నారు. అప్పటికే ప్రసాద్ తండ్రిని గుర్తుపట్టాడు. నాన్న అంటూ పరంధామయ్య పాదాలపై పడ్డాడు. అందరూ షాక్ అయ్యారు. ఎవరికీ అర్థం కాలేదు. ఒక్క క్షణం అక్కడ వాతావరణం అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ప్రసాద్ మాత్రం చిన్న పిల్లల్లా ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.